రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో అతి ముఖ్యమైన వాటిల్లో PGRS ఒకటి. ప్రజల నుండి ప్రతి సోమవారం ఫిర్యాదులు స్వీకరించి వాటిని సంబంధిత అధికారులకు పంపించి ఇచ్చిన గడువులోగా సమస్యను పరిష్కరించాలన్నదే ఈ PGRS ముఖ్య ఉద్దేశం. రెవెన్యూ డిపార్ట్మెంట్తో పాటు పోలీస్ శాఖలపై ఎక్కువగా ప్రజల నుండి ఫిర్యాదులు అందుతున్నాయి. ఒకే సమస్యపై పలుమార్లు PGRS లో ఫిర్యాదు చేస్తున్నా కూడా వాటిని పరిష్కరించడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కనీసం ఫిర్యాదుదారుడికి సమాచారం ఇవ్వకుండానే వాటిని క్లోజ్ చేస్తుండడం ఇక్కడ గమనించదగ్గ అంశం. నెల్లూరు జిల్లా ఏఎస్పేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుగా విధులు నిర్వహిస్తున్న తోటలక్ష్మి అనే మహిళను అక్కడ పనిచేస్తున్న డాక్టర్లతో పాటు కొంతమంది సిబ్బంది మరియు కొన్ని మీడియా సంస్థల్లో పనిచేస్తున్న రిపోర్టర్ల వేధింపులు భరించలేక 6 నెలల క్రితం సెల్ఫీ వీడియో తీసుకుని ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంది. ఈమెను వేధించడంలో జిల్లా డిఎం మరియు హెచ్ఓలతో పాటు మరో 8 మంది ప్రమేయం ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయని తెలిపింది. ఆత్మహత్య ప్రయత్నం చేసుకునే సమయంలో అందుకు గల కారణాలను వివరిస్తూ 9 మంది ప్రమేయం ఉన్నట్లు లెటర్తో పాటు సెల్ఫీ వీడియోలో తెలిపింది. ఈ అంశంపై కేసు నమోదు చేసి విచారించాలని ఆత్మకూరు కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. కోర్టు ఆదేశాలను కూడా పోలీసు అధికారులు లెక్క చేయకుండా కేవలం ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగిపై కేసు నమోదు చేసి మిగిలిన 8 మందిని ఈ కేసు నుండి తప్పించారు. ఈ విషయంపై ఫిర్యాదులో పేర్కొన్న 9 మంది పైన కేసు నమోదు చేసి విచారించాలని బాధితురాలు దాదాపు 10 సార్లు గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేసింది. ఎస్ఐ, సిఐ, డిఎస్పీలు చూస్తాం చేస్తామంటూ గ్రీవెన్స్ ను క్లోజ్ చేస్తున్నారు. బాధిత మహిళకు న్యాయం జరగలేదు. ఇంకా ఎన్ని గ్రీవెన్స్లు ఇస్తే పోలీసు అధికారులు బాధిత మహిళకు న్యాయం చేస్తారో వేచి చూడాలి.
ఒకసారి ఆలోచించండి సార్. లక్షల్లో జీతాలు తీసుకుంటూ ప్రజలకు సేవ చేయకుండా విధులలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇలాంటి వారి వలన గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది సార్. నేను చనిపోవడానికి కారణమైన doctor Suresh Babu, AS Peta PHCMO, doctor Manjulamma, AS Peta PHCMO, DM&HO Sujatha Nellore, NHM staff nurse K Latha, FNO T Dorasanamma, HMTV staff reporter Vankadari Narasimhulu, HMTV Atmakur Murthy reporter, Sakshi reporter Ravi Atmakur, AS Peta Eenadu paper Penchalaiah, వీరితో పాటు కొంతమంది మీడియా సభ్యులు నన్ను మానసికంగా వేధించారు, వేధిస్తూనే ఉన్నారు. ఆయన తెలిపిన 9 మంది వల్ల నేను చనిపోతున్నాను. నా చావుకు వీళ్ళే కారణం సార్.